హాయ్ అందరికీ. ఈరోజు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 గ్రాండ్గా ప్రారంభమైన ఈ ఉత్సాహకరమైన రోజున హౌస్లోకి కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఫ్లోరా సైని. ఫ్లోరా సైని లేదా ఆశా సైని, మయూరి అనే స్క్రీన్ పేర్లతో కూడా పిలువబడే ఈ నటి తెలుగు, హిందీ, కన్నడ, తమిళ సినిమాలతో పాటు వెబ్సిరీస్లలో కూడా సంచలనం సృష్టించింది. ముందుగా ఫ్లోరా సైని ఎవరు? సెప్టెంబర్ 29, 1978 1978లో చండీగఢ్లో ఒక ఆర్మీ ఆఫీసర్ కుటుంబంలో జన్మించిన ఫ్లోరా ఇప్పుడు 2025లో 47 సంవత్సరాల వయస్సులో ఉంది. ఆమె తండ్రి జేఎస్ సైని ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్, తల్లి కమల్ సైని. ఆమె హిందూ కుటుంబానికి చెందినవారు. ఫ్లోరా చిన్నప్పుడు అధంపూర్, జమ్మూ కాశ్మీర్లో స్కూలింగ్ ప్రారంభించింది. ఆ తర్వాత ఢిల్లీలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్ ధౌలా కువాన్లో చదువు కొనసాగించింది. ఆమె కుటుంబం తర్వాత కోల్కతాకు మారింది. అక్కడ ఆమె మోడలింగ్ కెరీర్ను ప్రారంభించింది. కోల్కతాలో మిస్ కోల్కతా బ్యూటీ పేజెంట్లో పాల్గొని గుర్తింపు పొందింది. ఊహించుకోండి, ఒక యువతి స్కూల్ పుస్తకాల నుండి ర్యాంప్ వాక్కు మారడం, అది ఫ్లోరా సైని. విద్య విషయానికొస్తే ఫ్లోరా గ్రాడ్యుయేట్ అని తెలుస్తోంది. కానీ ఆమె విద్యా వివరాలను పెద్దగా బహిర్గతం చేయలేదు. ఆమె దృష్టి ఎక్కువగా మోడలింగ్ మరియు నటనపైనే ఉంది. వ్యక్తిగత జీవితంలో ఫ్లోరా పెళ్లి కాలేదు. ఒకప్పుడు ఆమె ఫిల్మ్ ప్రొడ్యూసర్ గౌరంగ్ దోషితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. కానీ 2007లో మీటూ ఉద్యమంలో ఆమె గౌరంగ్పై హరాస్మెంట్ ఆరోపణలు చేసింది. ఇది ఆమె ధైర్యాన్ని చూపిస్తుంది. ఆమె హాబీలలో సంగీతం వినడం, సినిమాలు చూడడం ఉన్నాయి. మరియు ఆమె జంతు ప్రేమికురాలు కూడా. ఇప్పుడు కెరీర్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడే విషయం రసవత్తరంగా మారుతుంది. ఫ్లోరా తన నటనా జీవితాన్ని 1999లో తెలుగు సినిమా ప్రేమ కోసం తో ప్రారంభించింది. ఇందులో ఆమె ఐశ్వర్య పాత్రలో నటించింది. ఆ సినిమా ప్రొడ్యూసర్ ఆమెను ఆశా సైనిగా పేరు మార్చాడు. తర్వాత ఒక జ్యోతిష్యుడి సలహాతో ఆమె మయూరి అనే పేరును స్వీకరించింది. చివరికి తిరిగి ఫ్లోరా సైనిగా మారింది. ఆమె తర్వాత 3 సంవత్సరాలలో 11 కంటే ఎక్కువ తెలుగు సినిమాల్లో సహాయక పాత్రలు పోషించింది. 2001లో నరసింహనాయుడు సినిమా ఆమెకు లక్స్ పాప అనే బిరుదును తెచ్చిపెట్టింది. ఈ సినిమా భారీ విజయం సాధించింది. ఆమె రజనీకాంత్, వెంకటేష్, బాలకృష్ణ, జగపతి బాబు వంటి స్టార్లతో 50 కంటే ఎక్కువ సినిమాల్లో నటించింది. ఫ్లోరా ఒకే భాషకు అంటిపెట్టుకోలేదు. 2002లో హిందీ సినిమా భారత్ భాగ్య విధాత తో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత 2004లో లవ్ ఇన్ నేపాల్ లో సోను నిగంతో జతకట్టింది. ఆమె కన్నడ సినిమాల్లో గిరి, నమ్మన్న వంటి చిత్రాల్లో, తమిళంలో గజేంద్ర లో, పంజాబీలో పైసా యార్ ఎన్ పంగా లో నటించింది. ఒక ఆసక్తికరమైన రికార్డ్, 2010లో డిసెంబర్ 31న ఒకే రోజు 3 సినిమాలు బ్రోకర్ తెలుగు, విస్మయ ప్రమాయ, వాహ్ రే వాహ్ కన్నడ రిలీజ్ అయ్యాయి. దీనితో ఆమె లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించింది. డిజిటల్ యుగంలో ఫ్లోరా వెబ్ సిరీస్లలోకి అడుగుపెట్టింది. 2016లో మేడ్ ఇన్ ఇండియా తో డిజిటల్ డెబ్యూ చేసింది. కానీ 2018లో గంది బాత్ సీజన్ 2లో సజేలి పాత్రతో భారీ గుర్తింపు పొందింది. Mayanagar City of Dreams, Inside Edge, Bombers వంటి సిరీస్లలో ఆమె నటన అభిమానులను ఆకర్షించింది. 2018లో స్త్రీ సినిమాలో ఆమె పోషించిన దెయ్యం పాత్ర ఆమె బాలీవుడ్లో మరోసారి హైలైట్ అయింది. 2019లో బెంగాలీ వెబ్ సిరీస్ దుపూర్ ఖాకుర్పో లో ఫుల్వా బోధి పాత్రలో కనిపించింది. ఫ్లోరా అవార్డులు కూడా సాధించింది. 2010లో ఉత్తరాఖండ్ రతన్ అవార్డు, 2013లో మారిషస్లో పేదల కోసం చేసిన పనికి Great Daughter of Soil award అందుకుంది. 2008లో చెన్నైలో ఫోర్జ్డ్ వీసా ఆరోపణలతో అరెస్టైన సంఘటన కొంత వివాదాస్పదమైంది. కానీ ఆమె తన నిర్దోషిత్వాన్ని నిరూపించి బ్యాన్ తొలగించుకుంది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లోకి ఎంట్రీ. ఫ్లోరా హోస్లోకి అడుగుపెట్టడం. మీరు ఫ్లోరా గురించి ఏమనుకుంటున్నారు? ఆమె హోస్లో ఎంత దూరం వెళ్తుంది? కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియో ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మరో బిగ్ బాస్ అప్డేట్తో కలుద్దాం.